సుఖ దుఃఖాల్లోనూ అందరూ కలిసి జీవించాలని చినజీయర్ స్వామి అన్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రిలో పంచముఖ హనుమాన్ ఆలయంలో నిర్వహించిన రజతోత్సవాలకు ముఖ్య అతిథిగా చినజీయర్ స్వామి హాజరయ్యారు. విగ్రహ రూపంలోని దైవం వివిధ రూపాల్లో మనకు ఆనందాన్ని ప్రసాదిస్తుందని బోధించారు. అనంతరం దంపతులందరితో శ్రీరామ పాదుక పూజా కార్యక్రమాన్ని జరిపించారు. అందరూ కలిసి ఒకే చోట ఎలా ఉండాలో హనుమంతుని జీవిత చరిత్రను చూసి నేర్చుకోవాలన్నారు.
చిన్న పెద్ద, పైసలు ఉన్నోళ్ళు లేనోళ్ళు, చదువు ఉన్నోళ్ళు లేనోళ్ళు, కులం ఉన్నోళ్ళు లేనోళ్ళు, పురుషులు స్త్రీలు, దేవుడు అందరూ సమానమే కదా. చెట్లు చేపలు ఇవన్నీ కూడా దేవుడికి సమానమే. నేను రాముడే, రాజ్యము రాముడే అయితే మాలోనే ఒకరినొకరు పాలించుకోవడం ఏమిటి? మీ దగ్గర ప్రసాదం ఉందా లేదా ఇచ్చింది. ఇప్పుడు ఆ ప్రసాదం ఎవరిది? మీది. తప్పు ఎవరిది? అది మీదే.